శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఈరోజు శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి ఆనంద లహరిలో రెండవ శ్లోకానికి వచ్చేసాం. రెండవ శ్లోకం ఘృతక్షీరద్రాక్ష మధు మధురిమా కైరపి పదైః విశిష్యానాఖ్యేయో భవతి రసనామాత్ర విషయః తథా తే సౌందర్యం పరమశివదృంగ్మాత్ర విషయః కథం కారం బ్రూమః సకల నిగమాగోచరపదే. మనకి ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్య గారు ఆనందలహరి, ఆనంద ప్రవాహం, ఆనంద అల, అది ఎలా మునకలు వేయాలనేది ఒక్కొక్క శ్లోకంలో ఒక్కో రకంగా చెప్పుకుంటూ వస్తున్నారు. అందులో మొదటి శ్లోకంలో ఏం చెప్పారు ఆయన? అక్కడ బ్రహ్మదేవుడు కానీ, ఆ శివుడు కానీ, షణ్ముఖుడు కానీ, ఆ మళ్ళీ వేయి సర సహస్ర తలలు కానీ అంటే ఆదిశేషుడు కానీ ఆ అమ్మవారిని వర్ణించలేరని చెప్పేశాడు. మనోవాచామ గోచర అనే లలితా సహస్రం పదానికి వ్యాఖ్యానంగా ఆ శ్లోకం చెప్పారు. అది ఎలా చెప్పారు? భవానీం స్తోతుం త్వాం ప్రభవతి చతుర్భిర్నవదనైః ప్రజానామీశానః త్రిపురమదనః పంచభిరపి న షడ్భిః సేనానీః దశశతముఖైరప్యహిపతిః తదాన్యేషాం కేషాం కథయ కథమస్మిన్నవసరః అని అక్కడ అద్భుతంగా వర్ణించారు మొదటి శ్లోకంలో. ఈ మొదటి రెండు శ్లోకాల్లో కూడా అమ్మవారిని వర్ణించడం చాలా కష్టం, అది కష్టసాధ్యమైన విషయం అనే విషయాన్ని ప్రతిపాదిస్తున్నారు భగవత్పాదులు. రెండవ శ్లోకంలోకి వచ్చేసరికి అమ్మవారిని ఏమని చెప్తున్నాడు? సకల నిగమాగోచరపతి. పిలవడం ఎలా పిలుస్తున్నాడు? అమ్మా నువ్వెవరు? సకల నిగమాగోచరపదే. నిగం వేదాలు, వేదాల సమస్త వేదాలు కూడా నిన్ను వర్ణించలేవమ్మా. నీ గురించి, నీ వైభవాన్ని గురించి, నీ సౌందర్యాన్ని గురించి వర్ణించలేవు. అటువంటి పదం గలదానివి, అటువంటి స్థానం గలదానివి, అటువంటి బ్రహ్మపద స్థానం, అంత గొప్ప స్థితి, పరబ్రహ్మ స్థితిలో ఉన్న తల్లి, పరబ్రహ్మ మహిషి అని సౌందర్యలహరిలో వర్ణించారు ఆయన. అటువంటి స్థితిలో ఉన్న ఆ తల్లి, ఆమెను వేదాలే వాక్కులకు నిలయమైనవి. అటువంటిది ఆ వేదవాక్కులే అన్నిటికీ ఆధారం, మూలమైనవి. అటువంటి వేదాలు కూడా అమ్మవారిని వర్ణించలేవట. ఏం వర్ణించలేవు? తే సౌందర్యం, అమ్మ నీ సౌందర్యాన్ని వేదాలే వర్ణించలేవమ్మా. ఇంకా చెప్తున్నారు ఈ శ్లోకంలో, అద్భుతంగా చెప్తున్నారు. మరి ఎలా మరి వేదాలే వర్ణించలేకపోతే అమ్మవారి స్వరూపాన్ని, సౌందర్యాన్ని ఎవరు వర్ణించగలుగుతారు? ఎవరు వర్ణించలేరు, అసాధ్యమైన విషయం. అందుకనే అది చెప్తున్నాడు, ఆ విషయమే చెప్తున్నాడు ఇక్కడ. మనకు లలితా సహస్రనామంలో కూడా వస్తుంది, కామేశ జ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్విత. అమ్మవారి యొక్క ఊరు ఊళ్ళు వర్ణించాలంటే అది ఎవరికి సాధ్యం కాదు, ఒక్క కామేశ్వరుడికే తెలుసు. ఆ ఆ తొడల యొక్క మెత్తదనం కానీ మా అది తెలిసిన వాడు ఎవరంటే ఆ భర్తకే తెలుసు అనే దాన్ని మనకు లలితా సహస్రంలో చెప్పారు. అలాగే ఇక్కడ కూడా మనకి సౌందర్యలహరిలో కూడా ఆయన ఇంకా అమ్మవారి సౌందర్యాన్ని వర్ణిస్తూ వర్ణించాడు. తనోతు క్షేమం నః తవ వదన సౌందర్యలహరి. అమ్మవారి సౌందర్య ప్రవాహం ఎటువంటిదంటే మనకు క్షేమాన్ని ప్రసాదిస్తుంది అని అక్కడ వర్ణించారు. ఇంకా అమ్మవారి సౌందర్యాన్ని దానికోసంగా ఎవరు చూస్తారు, చూడాలనుకుంటారు ఎక్కువగా? ఆ సౌందర్యవతులైన వాళ్ళు అమ్మవారి సౌందర్యాన్ని చూడాలనుకున్నారట. మనకి అది సౌందర్యంలో చాలా బాగా చెప్పారు ఆదిశంకరాచార్య గారు. త్వదీయం సౌందర్యం తుహిన గిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుఖ్యాత్ అమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశ సాయుజ్య పదవీ. ఆ అమరకాంతలు, అమరలోకంలో ఉండే, ఆ స్వర్గలోకంలో ఉండే కాంతలు అనుకున్నారట రంభాది దేవతలంతా కూడా. అమ్మవారి సౌందర్యం చాలా గొప్పదంటారు, ఆమె దర్శించాలనుకున్నారట. కానీ అది సాధ్యమయ్యే విషయం కాదు. అందువల్ల వాళ్ళు ఏమనుకున్నారు, ఆ యొక్క శివుణ్ణి ఆరాధించి ఆయనలోనే ఐక్యమయ్యి ఆయన హృదయంలోంచి అమ్మవారి సౌందర్యం చూద్దాం అనుకున్నారట. అంటే సాయుధ్యం పొందాలని కోరుకున్నారు వాళ్ళు ఆ శివునిలో. అంత గొప్పది అమ్మవారి సౌందర్యం అంటే వేదాలే వర్ణించలేవు అటువంటి సౌందర్యం ఇది. కానీ అటువంటి సౌందర్యాన్ని మామూలుగా మన లోకంలో ఉండే కూడా ఉండే మాధుర్యాన్ని, ఆ అనుభూతిని, ఆనంద అనుభూతిని కూడా మనం వర్ణించలేము అని మొదటి రెండు వాక్యాలు చెప్తున్నారు. ఘృత అంటే నెయ్యి, క్షీర పాలు, ద్రాక్ష ద్రాక్ష పండు, మధు తేనె, మధురిమ వాటిలో ఉండే మాధుర్యం, తీయదనం, ఆ తీయదనాన్ని కైరపి పదై వాటికుండే తీయదనాన్ని కూడా పదములతో మనం వాడే మాటలతో వర్ణించలేం. విశిష్య ఆఖ్యేయో వివరంగా వ్యాఖ్యానించలేం. ఇలా ఉంది ఈ ఈ యొక్క మాధుర్యం, ఈ ద్రాక్ష పండు తింటే ఇలా ఉంది, ఈ తే ఈ నెయ్యి ఇలా ఈ రుచిలో ఉంది, ఈ మధు తేనె ఈ విధంగా ఉంది అని చెప్పి, పాలు ఈ విధంగా ఉన్నాయని చెప్పి చెప్పి పదాలతో వర్ణించలేం. కానీ రసనామాత్ర విషయ, రసనం అంటే నాలుక, నాలుకతో మాత్రమే రుచి చూసి ఆ ఆనంద అనుభూతిని చెప్పగలం, అంతే తప్ప దాన్ని మాటల్లో వర్ణించలేం. లౌకికంగా లోకంలో ఉండే ఇటువంటి పదార్థాలనే వీటిని రుచి చూస్తే కానీ నాలుక ద్వారా ఆ నాలుకే రుచి చూసి కూడా నాలుక చెప్పలేదు. అది అద్భుతమైన విషయం. నాలుకే వర్ణించలేదట పదాలతో. ఏవి లోకంలో ఉండే ఇప్పుడు మనము నెయ్యి హాయిగా ఆవకాయలో వాటిలో వేసుకుని కలుపుకొని తిన తినమంటే తిని బాగా రుచిగా ఉందని చెప్తాం. కానీ ఆ నెయ్యి యొక్క మాధుర్యం ఎలా ఉంది చెప్పు అని మాటల్లో అంటే ఈ తిన్న నాలుకే వర్ణించలేదట. మళ్ళీ క్షీరం, పాలు, పాలు వచ్చేసేసి ఆ మంచి నాటు ఆవు పాలు ఎంతో చాలా రుచిగా ఉంటాయి. ఆ పాలు తాగినా కూడా ఈ పాలు ఈ ఈ పాలలో ఈ మాధుర్యం ఉందని చెప్పి తాగిన ఈ నాలుక రుచి చూసిన నాలుకే వర్ణించలేదట. మళ్ళీ ద్రాక్ష, ద్రాక్ష పండు, ద్రాక్ష పండు సులభంగా నోట్లో వేసుకొని తినేస్తుంది తినేస్తాం. కానీ తిన్న ఆ నాలుక ఈ ద్రాక్ష పండులో ఉండే మాధుర్యం ఇంత గొప్పగా ఉంది అనే అనుభూతిని చెందగలదు కానీ వర్ణించలేము. కాబట్టి రసనామాత్ర విషయ, అది నాలుకకు అనుభవిక వేద్యమే కానీ అది ఆఖ్యాయ భవతి, బాగా మనం చెప్పడానికి మాత్రం అసాధ్యం. ఇలా ఉంది ఈ ఆనందం అని చెప్పలేం. లౌకికంగా ఉండే విషయాలకే ఇలా ఉంది పరిస్థితి. ఇంకా అమ్మవారు అలౌకిక, లోకాతీత. లోకంలో ఉండే విషయం ఇలా ఉంటే లోకాతీత, గుణాతీత, సర్వాతీత, శమాత్మిక. అటువంటి ఆ తల్లి గురించి సౌందర్యాన్ని గురించి వైభవాన్ని గురించి వర్ణించాలంటే అది సాధ్యమా? వేదాలకే సాధ్యం కాదట. వేదాల్లో వేదాల్లో ఉండే వేదవాక్కుల్లో ఉండేదే ఆ శివశక్తుల తత్వం అంతా ఉంది. అటువంటి ఆ తత్వమే వేదాలే అమ్మవారు మేము వర్ణించలేమంటున్నాయట. అలా అంటే అమ్మా అది ఎటువంటిది మరి ఇంకెవరు చెప్పగలరు? అమ్మవారి యొక్క సౌందర్యాన్ని వైభవాన్ని గురించి ఎవరు చెప్పగలరట? ఎవరు చెప్పగలరు? తల్లి యొక్క అందాన్ని ఆ వైభవాన్ని వర్ణించగలవారు ఎవరు? ఆమె భర్త మాత్రమే వర్ణించగలరు. తల్లి యొక్క సౌందర్యాన్ని తండ్రి మాత్రమే చెప్పగలడు. కాబట్టి అదే చెప్తున్నాడు ఇక్కడ పరమశివ, ఆ పరమశివుడు మాత్రమే దృగ్మాత్ర విషయ.
ఆ కంటికి, ఆయన కంటికి మాత్రమే రుంగ్మాత్ర విషయ, ఆయన కంటికి మాత్రమే గోచరిస్తుంది తప్ప సా సాధారణమైన వాళ్ళకి సాధ్యమయ్యే విషయమే కాదు ఇది. ఆమె అందం ఆమె అందం కానీ ఆమె వైభవాన్ని కానీ వర్ణించడానికి ఎవరి తరం కాదు. కథంకారం భ్రూమః, మా ఇంకెవరైనా ఇతరులు ఎట్లా వర్ణిస్తారు, ఏ విధంగా వర్ణించగలుగుతారు? మనోవాచ మగోచర, మనస్సుకు మాటకే అందనిది, వేదాలకు అందనిది. అటువంటి ఆ తల్లి గురించి కేవలం తండ్రి మాత్రమే చెప్పగలడు. ఆమె ఎటువంటిది? పరబ్రహ్మ స్వరూపిణి ఆమె. ఆమె ఆనంద స్వరూపిణి. ఆ ఆనందము అనుభవైక వైద్యమే కానీ దాన్ని వర్ణించడం సాధ్యం కాదు. అది కూడా వర్ణించాలంటే ఎవరు వర్ణించాలి? ఆ అనుభూతి చెందినవాడే వర్ణించగలడు. ఆ అనుభూతి చెందేది ఎవరు? కేవలం జ్ఞానస్వరూపుడైనటువంటి ఆ పరమేశ్వరుడికే సాధ్యమవుతుంది, ఆమె భర్త కాబట్టి. ఆయన మాత్రమే ఆమె యొక్క వైభవాన్ని, ఆమె సౌందర్యాన్ని చూసి వర్ణించగలరు. అంతే తప్ప మిగతా వాళ్ళకి అసాధ్యం అని చెప్పి ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. మొదటి రెండు శ్లోకాలు చెప్తున్న విషయం అదే, మనోవాచామగోచర అనే పదాన్ని. మరియు ఇక్కడ మనకి సౌందర్యలహరిలో లాగానే, సౌందర్యలహరిలో ఏ విధంగా మొదటి శ్లోకం నుంచి చివరి శ్లోకం దాకా శివశక్తైక్య రూపిణి అని దాంట్లో చెప్పిన, లలితా సహస్రం చెప్పిన శివశక్తి ఐక్య రూపిణి చెప్పిన అన్నిట్లో ఉన్న ఆ సారాంశం ఆ శివశక్తుల గురించి చెప్తున్నారు. అంటే ఎందుకు ఇలా చెప్తున్నారు? సంప్రదాయేశ్వరి సాధ్వి, మనకి లలితా సహస్రం చెప్పేశారు. అమ్మవారు పతివ్రత. ఆ పతివ్రత యొక్క అందాన్ని ఎవరు చెప్పగలుగుతారు? ఎవరు వర్ణించగలుగుతారు? ఆమె పాతివ్రత లక్షణాలు కలది కాబట్టి ఆమె ప పతివ్రత శిరోమణి యొక్క ఆ సౌ సౌందర్య వైభవాన్ని గురించి ఒక్క ఆమె భర్త మాత్రమే వర్ణించగలుగుతారు. ఆ విషయాన్ని చెప్తున్నారు. ఆయన కంటికే మాత్రమే సాధ్యము కానీ మిగతా వేదాలకు కానీ మనలాంటి వాళ్ళకి, అల్పులైన మన మానవులకు అసలు అసాధ్యమైన విషయం. కానీ అమ్మ ఎందుకు ఇంత వినయంగా చెప్తున్నాడు? వాళ్ళు బ్రహ్మాది దేవతలకే సాధ్యం కాదమ్మా నిన్ను నిన్ను చూస్తే స్తోత్రం చేయడానికి, వర్ణించలేరు, నిన్ను స్తోత్రం చేయలేరు. వాళ్ళకి నాలుగు తలకాయలు ఉండొచ్చు, శివుడికి ఐదు తలకాయలు ఉండొచ్చు, కుమారస్వామికి ఆరు తలకాయలు ఉండొచ్చు, ఆ యొక్క ఆదిశేషుడికి వెయ్యి తలకాయలు ఉండొచ్చు. కానీ ఎన్ని ఉన్నా అన్ని నాలుకలతో కూడా వాళ్ళు వర్ణించలేరు. కానీ అటువంటి నిన్ను కనీసము వేదాలు కూడా, అన్ని వాక్కులకు నిలయమైన వేదాలు కూడా నిన్ను వర్ణించలేవు. కానీ నీ భర్త అయిన ఆ జ్ఞాన స్వరూపుడైనటువంటి ఆయన మాత్రమే, ఆమె శివజ్ఞాన ప్రదాయిని, అందరికీ మన జ్ఞానం ఇచ్చేది ఆ తల్లి. ఆ జ్ఞాన స్వరూపుణ్ణే ఆమె భర్తగా పొందింది. ఆయన ఎవరు? పరబ్రహ్మ, పరమశివుడు. ఆ పరబ్రహ్మనే భర్తగా పొందిన ఆమె ఆ పరబ్రహ్మ యొక్క ఆనంద స్వరూపమే అమ్మవారు. ఆ స్వరూపాన్ని వర్ణించగల శక్తి, చూడగల శక్తి ఎవరికి ఉంటుంది? ఆమె భర్తకు మాత్రమే సాధ్యం అని చెప్తూ వినయం ప్రకటిస్తున్నాడు. కథం కారం బ్రూమహ, అమ్మా నేనెంత వాళ్ళు నిన్ను వర్ణించడానికి తల్లి, నేను ఎలా వర్ణించగలను? ఏం చెప్పమంటావు నీ గురించి? ఎలా చెప్పాలి తల్లి? వేదాలే వర్ణించలేకపోతే లౌకికంగా ఉండే మాకు దొరికే మాలో మాకు ఉండే మాధుర్యమైన వస్తువుల్లోనే మా మాధుర్యమైన వస్తువుని మా నాలుక అనుభూతి చెందుతుంది, కానీ నాలుక వర్ణించలేదే, పదాల్లో చెప్పలేదే. అలాంటి నిన్ను మేము ఏం వర్ణించగలనమ్మా అని వినయం ప్రకటిస్తున్నాడు శ్లోకం ద్వారా. వినయం ప్రకటిస్తున్నాడు, కానీ అదే మనకు మనకు కూడా చూపిస్తున్నాడు. అమ్మవారి వైభవాన్ని మనకు చూపిస్తున్నాడు, అక్క పాతివ్రత్యాన్ని చూపిస్తున్నాడు. మళ్ళీ మనకు సౌందర్యలహరిలో కానీ లలితా సహస్రంలోని సమయాచారం, ఆ సమయాచార తత్పర ఇద్దరు శివశక్తుల గురించి చెప్తున్నాడు. అమ్మవారిని అయ్యవారిని చూస్తున్నాడు, చూపిస్తున్నాడు శ్లోకంలో. కాబట్టి సమయాచారం చెప్తున్నాడు. ఏవి చెప్పినా అన్నీ తత్వంతో కూర్చో కూర్చోబెట్టి ఆ శివశక్తులు మొత్తం కలిపే చెప్తాడు ఆది శంకరాచార్యులు. కాబట్టి ఈ రెండు ఈ శ్లోకంలో కూడా మనకి అమ్మవారి వైభవాన్ని కానీ సౌందర్య వైభవాన్ని చెప్పగల సామర్థ్యం, చూడగల సామర్థ్యం, చెప్పగల సామర్థ్యం కేవలం ఆ భర్త అయిన శివుడికే ఉంది. ఆ పతి పాతివ్రత్యం కలది, ఆమె మనోవాచ ఆమె గోచరాని. అటువంటి తల్లి గురించి నేను ప్రయత్నం ఎలా చెప్ప వర్ణించమంటావమ్మా నిన్ను అంటున్నాడు, కానీ వర్ణిస్తారు ఇంకా అనే శ్లోకాల్లో. అదే అందులో ఉండే గొప్పతనం, వినయం ప్రకటిస్తూనే చెప్తారు. భక్తులందరూ అంతే, మేమేం వర్ణించగలం తల్లి, మాకు అసాధ్యమైన విషయం కదా ఇది అంటూనే ఉంటారు. కానీ ఆ మాటల్లోనే వినయాన్ని చూపిస్తారు. మేము అల్పులమని చెప్తుంటారు, నీ ఆధిక్యం ఇంత గొప్పదని చెప్తుంటారు, కానీ మళ్ళీ వర్ణిస్తుంటారు. అది భక్తుల్లో ఉండే గొప్పతనం. ఆ గొప్పతనాన్ని, ఆ వినయాన్ని ప్రకటిస్తున్నారు ఆది శంకరాచార్యులు ఈ శ్లోకంలో కూడా. ఘృత క్షీరద్రాక్ష మధు మధురిమా కైరపి పదైః విశిష్యానాఖ్యేయో భవతి రసనామాత్ర విషయః తథా తే సౌందర్యం పరమశివదృగ్మాత్ర విషయః కథం కారం బ్రూమః సకల నిగమాగోచర పదే. సకల నిగమాగోచర పదే, వేదాలు కూడా నిన్ను వర్ణించలేవు తల్లి. తదా తదా అంటే ముందు రెండు వాక్యాల్లో ఉన్న విషయం చెప్తున్నా. తే నీ యొక్క సౌందర్యం, నీ యొక్క అందాన్ని ఆ వేదాలే వర్ణించలేవు, కానీ ఎవరు చెప్పగలరు నీ నీ యొక్క సౌందర్యం గురించి? పరమశివ, ఆ పరమశివుని యొక్క కంటికి మాత్రమే గోచరమవుతుంది. కథంకారం భ్రూమః, నేను ఏ విధంగా చెప్పగలుగుతాను తల్లి, నిన్ను వర్ణించగలుగుతాను నిన్ను? మా భూలోకంలో ఉండే ఘృత నెయ్యి, క్షీర పాలు, ద్రాక్ష ద్రాక్ష, మధు తేనె, మధురిమ మాధుర్యాన్ని కైరవి పదైహి పదాల్లో చెప్పాలంటే కూడా విశిష్య వివరంగా చెప్పాలంటే కూడా నాఖ్యేయో, ఆఖ్యేయో అంటే వివరించి చెప్పడానికి భవతి సాధ్యం కావడం లేదు.
రసనా మాత్ర విషయ, కానీ అనుభూతి చెందగలం. దేంతో? రసన అంటే నాలుక, నాలుక ద్వారా మాత్రం అనుభూతి చెందగలం. భూమి మీద ఉండే మా మాకు దొరికే వీటిలో ఉండే మాధుర్యాన్నే మేము వర్ణించలేం నోటితో, దానికే పదాలు లేవు. అటువంటిది నీ యొక్క సౌందర్యాన్ని, లోకాతీతమైన దానివి, పరబ్రహ్మ స్వరూపానివి, నిన్నెలా వర్ణిస్తాను తల్లి? ఆనంద స్వరూపిణివి నువ్వు. నీ ఆనంద సౌందర్యం, అందము ఆనందం, ఆనందం కలిగించేది అందం, ఆమె అందం, ఆమె అందాన్ని ఏం ఎవరు వర్ణిస్తారు? ఒక్క పరమశివుడు మాత్రమే, నీ భర్త అయిన శివుడికే సాధ్యమమ్మా అని చెప్పి వినయంగా నిన్ను ఏమని వర్ణించగలను తల్లి అంటూ తన వినయాన్ని ప్రకటించుకున్నారు ఈ శ్లోకంలో. ఈరోజు మనం ఆనంద లహరిలో రెండవ శ్లోకాన్ని గురించి విశేషాంశాలు తెలుసుకుందాం.